చూసారా నా చేయి ఎంత ఎర్రగా ఉందో, బాగా పండింది కదండి. ఇది gorintaku కాదండి, కోను కూడా కాదండి, ఇంట్లో చేసుకునే రెమెడీ. టీ పొడి పంచదార ఉంటే చాలండి, మనకి gorintaku రెడీ అయిపోద్ది. ఒక డబ్బాలో నేను ఇనుపు డబ్బా తీసుకున్నానండి. ఆ ఇనుపు డబ్బాలో రెండు స్పూన్లు పంచదార, రెండు స్పూన్లు టీ పొడి ఈ మధ్యలో వేసుకోవాలండి. డబ్బాలోని ఇలాగ మధ్యలో నేను వేసాను కదా, ఇలా అడుగుల వేసుకోవాలి. ఇది కొంచెం వేసి కొంచెం అటు ఇటు కదపాలండి. అంటే కొంచెం లైట్గా అలాగ ఇలా కలిపి మజ్జిగ కొంచెం ప్లేస్ ఇవ్వాలి. ఆ తర్వాత కలిపిన తర్వాత మనం, నా దగ్గర చిన్న గిన్నె ఉందండి, ఈ గిన్నెని లోపట పెట్టుకున్నాను. ఈ గిన్నెని ఇప్పుడు గ్యాస్ వెలిగించి గ్యాస్ మీద పెట్టి దీని మీద మనం ఏదైనా బరువైనది అంటే గిన్నెతో వాటర్ వేసుకొని, నేను నాది మూత సరిగా లేదు అందుకు నేను అందులో రాయి పెడుతున్నాను. అంటే ఈ ఆవిరికి లోపట లిక్విడ్ గిన్నెలో పడుతుందన్నమాట, ఆవిరికి ఉడికి అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదేనండి పంచదార టీ పొడితో చేసిన రెమెడీ అండి gorintaku. అప్పట్లో మా అమ్మలందరూ ఇలాగే చేసేవారు. ఇంక ఈ లిక్విడ్ని తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత కుంకుమ అయితే కుంకుమ, సింధూరం అయితే సింధూరం, ఏది మంచి కలర్లో ఉంటే ఆ కలర్ మనం కలుపుకోవాలి. ఇంక ఈ డబ్బాని పక్కన పెట్టేసుకొని ఈ గిన్నెలోని మనకి నచ్చిన కుంకుమైనా సింధూరమైనా కొంచెం కలుపుకోవాలండి. మీకు కొంచెం తిక్కుగా కావాలంటే తిక్కుగా కలుపుకోవచ్చు, లేదు పలాచగా ఉండాలి అంటే పలాచగా కలుపుకోవచ్చు. నేను మీకు చూపించడానికని నేను కొంచెమే వేసాను. ఇప్పుడు నేను ఇవి పెట్టుకున్నా మళ్ళీ గిన్నెలు తోమేటప్పటికి పోతుంది. ఇది కొంచెం రాత్రిపూట్ల ఉంచుకొని ఉదయం పూటల చేసి తీసేస్తే బాగుంటుంది, బాగా ఎర్రగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను పెట్టుకొని మళ్ళీ గిన్నెలు, మళ్ళీ ఇంట్లో పని ఇవన్నీ చేసుకోవాలి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ, పండగల పూటలు కానీ, పూజల పూటలు కానీ మనకి ఇలా చేసుకొని మనం ఉంచుకున్నాం అనుకోండి, పారాని అయితే మొత్తం చెయ్యంతా అయిపోతుంది. ఇలా మనం చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చిన డిజైన్స్ మీరు వేసుకోవచ్చు ఈజీగాన, ఆరాల్సిన టైము కూడా అవసరం లేదు. అయిపోయిందండి. ఎంతో ఈజీ అయినా ఈ gorintaకండి. అదేనండి మన ఇంట్లో చేసుకునే రెమెడీ. టీ పొడి పంచదార అండి. నచ్చిందా?